8 లక్షల రూపాయలు లంచం తీసుకుంటూ రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ పట్టుబడటం రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. ఆయన సహా మరో సీనియర్ అసిస్టెంట్ను ACB పోలీసులు అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. మరిన్ని తాజా వివరాలు మా ప్రతినిధి శ్రీపతి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సంచలనం రేపిన రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ లంచం తీసుకున్న వ్యవహారంలో ACB అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రస్తుతం అయితే అదనపు కలెక్టర్ భూపాల్ రెడ్డితో పాటు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ను ACB బంజారాహిల్స్లోని ఉన్న ACB ప్రధాన కార్యాలయానికి తీసుకువచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం వారిద్దరిని కూడా ఇక్కడే విచారిస్తున్న పరిస్థితి. అయితే ధరణి పోర్టల్లో కొన్ని అవి వివరాలు, అవి ప్రొహిబిటెడ్ స్థలానికి సంబంధించి వివరాలు తొలగించేందుకే వీరిద్దరు కలిసి ఈ లంచం మొత్తాన్ని డిమాండ్ చేశారు. ఈ లంచం మొత్తం వీరు పెద్ద అంబర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో తీసుకుంటుండగా ACB అధికారులు దాడి చేసి పట్టుకున్న పరిస్థితి. అయితే బాధితుడు ఎవరైతే జక్కిడి ముత్యం రెడ్డి ఉన్నాడో ఆయన ఇచ్చిన ఫిర్యాదుతోనే ACB అధికారులు రంగంలోకి దిగారు. ధరణి వెబ్సైట్లో ప్రొహిబిటెడ్ జాబితా నుండి 14 గుంటల భూమిని తొలగించాలని బాధితుడు జాయింట్ కలెక్టర్ని కోరాడు. ఈ మేరకు ఆయన 8 లక్షల రూపాయలు తనకు లంచం కింద ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేశాడు. అయితే బాధితుడు ఈ డబ్బుని సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్కి ఇచ్చాడు. ఈ డబ్బు కూడా, ఈ లంచం మొత్తాన్ని Madan Mohan ORR ring road, అంటే ఏదైతే పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ ఉందో అక్కడికి వచ్చి తీసుకోవాల్సిందిగా జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డికి తెలిపాడు. భూపాల్ రెడ్డి ORR ring road వద్దకు చేరుకొని ఆ లంచం మొత్తాన్ని కారులో, తన సొంత కారులోనే ప్లాస్టిక్ కవర్లో ఏదైతే మదన్ మోహన్ రెడ్డి ఆ మొత్తాన్ని అందిస్తున్న సమయంలో ACB అధికారులు దాడి చేసి పట్టుకున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో భూపాల్ రెడ్డి నివాసంలో ACB అధికారులు సోదాలు జరపగా 16 లక్షల రూపాయల నగదుతో పాటు కొన్ని కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా మదన్ మోహన్ నివాసంలోనూ కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. అయితే కలెక్టరేట్లో ఉండాల్సిన కీలక పత్రాలు వీరు ఇద్దరు ఇళ్లల్లో ఎందుకు ఉంచుకున్నారు, అసలు ఏం జరుగుతుంది, అసలు ఏం చేస్తున్నారు వీరిద్దరు కలిసి అనే విషయంపై ACB అధికారులు లోతుగా ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం అయితే నిందితులు ఇద్దరు కూడా ACB ప్రధాన కార్యాలయం, మనం చూస్తున్నాం ACB బంజారాహిల్స్ ప్రధాన కార్యాలయంలో ACB అధికారులు విచారిస్తున్నారు నిందితులు ఇద్దరిని. మరోవైపు ఈ విషయంపై ACB డీజీ సివి ఆనంద్ ఒక ట్వీట్ చేశారు. ఎక్స్లో ఒక ట్వీట్ పోస్ట్ చేశారు. లంచం తీసుకునే అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ACB నుంచి వారు తప్పించుకోలేరు అని ఆయన హెచ్చరించిన పరిస్థితి. ఎందుకు నిన్న రాత్రి ఏదైతే జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డి అదేవిధంగా సీనియర్ అసిస్టెంట్లను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడమే ఇందుకు నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఈ ఇద్దరిని కూడా పట్టుకోవడానికి ACB బృందం నిన్న రాత్రంతా కూడా ఎంతో చాకచక్యంగా వ్యవహరించిందని ఎక్స్లో తెలిపారు. ఎప్పటికప్పుడు ప్రణాళికలు మార్చుకుంటూ ఇద్దరు లంచగొండి అధికారులను పట్టుకున్నట్లు ACB డీజీ సివి ఆనంద్ ఎక్స్లో తెలిపారు. అయితే లంచం తీసుకునేవారు ఎవరైనా సరే వదిలిపెట్టబోమని, వారిపై కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ప్రస్తుతం అయితే అదనపు కలెక్టర్ భూపాల్ రెడ్డితో పాటు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ను ACB అధికారులు విచారిస్తున్న పరిస్థితి. ఈ సాయంత్రంలోగా వారిద్దరిని కూడా ACB ప్రత్యేక కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం అయితే ఈ భూపాల్ రెడ్డి, అదనపు కలెక్టర్ భూపాల్ రెడ్డికి సంబంధించిన తాజా అంశం. Over to you.